ఇది ప్రపంచంలోనే అన్నిటికన్నా ఎత్తులో ఉన్న విష్ణువు టెంపుల్. దీన్ని చేరుకోవాలంటే మినిమం 4 రోజుల జర్నీ చేయాలి. ఏంది అది బండ అనుకున్నావా? 140 మిలియన్ సంవత్సరాలకు ముందు అదొక సముద్రపు జీవి.
విన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే హార్ట్ ప్యాంట్లోకి వచ్చింది తెలుసా?
ఈ వాటర్ అనేది 108 వేరు వేరు నదుల నుంచి వస్తున్న వాటర్ ఇది తెలుసా?
నాకు మాట్లాడనీకి వత్తలేదు. ఇక్కడ చలి అంటే చలి, దారుణం అంటే దారుణంగా ఉంది. ఇప్పుడు కొంచెం ఎండ చుట్ల మంచిగా ఉంది కానీ ఇప్పటిదాకా ఎండ లేక ముందైతే ఇంకా మరీ దారుణంగా ఉండే. రూట్ మాత్రం నాకు బాగా నచ్చింది రూట్. ఎందుకంటే సేమ్ నాకు ఎట్లా అంటే లడాక్ లాగా అనిపించింది. లడాక్లా బైక్ రైడ్ చేస్తున్నట్టే అనిపించింది.
పొద్దున 5:30కు లేచి స్టార్ట్ అయినా ముక్తినాథ్కి. ప్రజెంట్ నేనేమో జామ్సన్లు ఉన్నా. ఈ జామ్సన్ నుంచి ఒక 23 కిలోమీటర్లు ఉంటుంది ముక్తినాథ్. ఇప్పుడు అక్కడికి పోతున్నా. అయితే నైట్ నేను ఇక్కడనే స్టే చేసిన. నాకు ఎంత అంటే రూమ్ రెంట్ 800 పడింది. ఇక్కడ మెరూన్ కలర్ బిల్డింగ్ ఉందా, అందులో నేను స్టే చేసింది. ఇక్కడ ఇదే కొంచెం బెటర్ అనిపించింది, ఎందుకంటే అందరూ 1200 చెప్తే ఆమె మాత్రం 800 అయిపోయింది. ప్లస్ మళ్ళా ఫుడ్ సపరేటే 350 మీల్స్. మనకన్నా అయితే 100 120కి వస్తాయి ఆ మీల్స్. అన్నీ 800 అంటే నేపాలీ 800, ఇండియన్ 800 కాదు. అంటే ఇండియాలో 500 అవుతుంది. 350 అన్నా కూడా అంతే, 200 ఇట్లయితాయి, 200 190 అవుతాయి. ఇప్పుడైతే వాళ్ళే దారుణంగా అంటే దారుణంగా ఉంది సిచ్యువేషన్. ఇప్పుడు 6:30 అవుతుంది, సారీ 6:45 అవుతుంది. అయినా సిచ్యువేషన్ దారుణంగా ఉంది. ఎందుకు లేచిండ్రా అని అనిపించింది నాకైతే, అనిపిస్తుంది ఇప్పటికీ అట్లే ఉంది. దారుణం అంటే దారుణంగా ఉంది ఈ చలి. మళ్ళీ ఇక్కడ ఈదురుగాలు బాగున్నాయి. ఇది ప్లేసు అంటే విండ్ ప్రెషర్ ఎక్కువ ఉండే ప్లేస్ అటు ఇది. మరీ అంటే మరీ దారుణంగా ఉంది. నా వీడియో దీనికి కూడా అక్కలేదు, మాట్లాడదామన్నా కూడా కొంచెం దవత్తుంది లోపటి నుండి. సరే ఇక తర్వాత ఇస్తా ఉండు రే. బస్సు కూడా రెడీ ఉంది, బస్సు ఎక్కి పోవాలి ఇక.
ఇప్పుడైతే మేము జామ్సమ్ నుంచి ముక్తినాథ్కి అయితే బయలుదేరినాం. ముక్తినాథ్కి జామ్సమ్ నుంచి ఒక 23 కిలోమీటర్లు ఉంటుంది అంతే. కానీ గంట పడుతుందో 2 గంటలు పడుతుందో చెప్పలేం. ఇది చెక్ పోస్టు. మనం పర్మిట్ లేకుండా వచ్చినామంటే ఈ చెక్ పోస్టులు ఆపేస్తారు మనల్ని, ముందడుకోనియరు. కాబట్టి ఖచ్చితంగా పర్మిట్ తీసుకోవాల్సిందే. నేను ఆల్రెడీ తీసుకున్న పర్మిట్ కూడా చెకింగ్ అయిపోయింది. మళ్ళీ మేము స్టార్ట్ అయినాం ముక్తినాథ్.
ఇక్కడ పోతుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక లడాఖ్లా స్పితి వ్యాలీలో పోతున్నట్టు అనిపిస్తుంది. సేమ్ అట్లనే ఉంది ఇక్కడ లొకేషన్స్ కానీ, ఆ ల్యాండ్స్కేప్స్ కానీ, ఆ పక్క పొంటి రివర్ కానీ. ఇప్పుడు మన పక్క పొంటి ఉన్న చూడుర్రి, అది కాలగందాకిని రివరు. దానికి ఒక స్పెషల్ స్టోరీ ఉంటుంది, అది నేను మీకు ముందు ముందు చెప్తా. ఇప్పుడైతే ఈ జర్నీని ఎంజాయ్ చేయర్రి. మీరు కూడా ఎవరికైనా బైక్ డ్రైవ్ చేయాలని ఉంటే లడాక్ పోదామని అనుకుంటా, అంటే లడాక్ కానీ ఇలాంటి స్పితి వ్యాలీ కానీ ఇలాంటి ప్లేసులలో బైక్ డ్రైవ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయర్రి. రీసెంట్గా తాలా అజిత్ ఆయన కూడా ఇక్కడ బైక్ డ్రైవ్ చేసిండు. అంటే ఇక్కడ ఎంతమంది తెలుసో తెలియదో నాకు తెలీదు, ఆయన కూడా ఒక ప్రొఫెషనల్ బైకర్ అండ్ రేసరు, ఆయన కూడా ఇక్కడ డ్రైవ్ చేసిండు. అని ఇంకోటి అర్థం కావాలి, ఇప్పుడు మేము మెయిన్ రోడ్ మీద పోతున్నాం, మంచిగా పోతున్నాం, పోయేది పోగానే వీడు మధ్యలో ఈ నదిలోకి దించిండు. ఇది చూడు, అంటే నది మొత్తం ఎండిపోయింది కానీ వీడు నదిలోకి దించుతాండు. అసలు ఏం జరుగుతుందో నాకైతే అర్థమవుతలేదు. ఈడ
కాంగ్బేని అనే విలేజ్కి అయితే తీసుకొచ్చిండు ఇప్పుడు. ఇది కూడా అదే ముక్తినాథ్ పోయే తొవ్వలు ఉంటుంది. ఇది కూడా ఒక బుద్ధిస్ట్ విలేజ్, మొత్తం బుద్ధిస్ట్ ఉన్నాయి. చూడండి, ఇది బుద్ధిస్ట్ ఫ్లాగ్, అది మానాస్ట్రీ. చూసేద్దాం ఈ హిమాలయన్ విలేజ్ని అయితే. కానీ మంచిగా ఉన్నాయి ఎంతైనా Himalayan villages highlight and highlight. కానీ ఈ చలికి ఈ వెదర్ని మనం తట్టుకుని కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంది. వీళ్ళు ఏంది బండలు అమ్ముతుర్రు, వీళ్ళు బండలు కొంటుర్రు ఏందని అనుకుంటుర్రా? అవి నార్మల్ బండలు కాదు, అవి సాలిగ్రాములు. నేను ఆ సాలిగ్రామ్ తర్వాత చెప్తా, నాకు ఇప్పుడు అంత ఓపిక లేదు. సారీ.
అక్కడెలా పెట్టావురా?
వాళ్ళు పిండాలు పెడుతుర్రు కాలగందాకిని నదిలో. అయితే వీడు బస్సు రోడ్డు మీద పోక చక్కగా నదిలోకి పట్టుకొస్తే నేను మరి వీడు ఏం చేస్తాడో అనుకున్నా. మనకి కాన్వేని విలేజ్ని చూపించనీకే ఆ నదిలోకి తీసుకొని వచ్చిండట. అయితే అంటే ఇట్లా షార్ట్ కట్ కావచ్చు మరి, కానీ మంచోడే మరి డ్రైవర్ అయితే, బస్ డ్రైవర్. ఎందుకంటే ఫస్ట్ టైం అంటే నిన్న ఫస్ట్ టైము వాటర్ ఫాల్స్ చూపించిండు, తర్వాత మార్ఫా విలేజ్ చూపించిండు, ఇప్పుడు ఇది వేరే లెవెల్. అంటే ఈ మూడు విలేజ్లు అంటే సారీ రెండు విలేజ్లు ఒక వాటర్ ఫాల్స్ మాత్రం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, వేరే అంటే వేరే లెవెల్ ఉన్నాయి ఇవైతే.
ఇవి మళ్ళీ ఎక్కువ ఆపిండు చూసిరాపోర్రని. ఇదేదో సెల్ఫీ పార్క్ అట, చూద్దాం పారి లోపలికి పోయి. అది మనం ఇవర్రక వేనం చూడుర్రి, కాగ్బని విలేజ్. ఒక్కసారి చూడుర్రి ఆ విలేజ్ ఎట్లుందో. ఆ విలేజ్ పక్కన అది ఉన్నది చూడుర్రి, అదేమో కాలగందాకిని నది. అసలు ఏంది ఇది, ఏమి నీ అందం, ఓ వావ్ అన్నట్టుంది.
Wow, nice.
వేరే అంటే వేరే లెవెల్ విలేజ్ మాత్రం. అసలు నేను చూద్దాం అనుకుని వచ్చింది ఒకటి, కానీ నేను ఇంకేదేదో చూస్తున్నా. కానీ ఎంతైనా అది వేరు, ఆ ఫీలింగ్ అనేది వేరే అంతే. మీరు కూడా రార్రి చూడుర్రి. ఇక్కడ పైన ఒక బండి ఉంది చూడుర్రి, అదేమో సాలిగ్రామ్ శిల, అది ఒరిజినల్ది. ఈ కింద ఉన్నదేమో దాని నమూనా అన్నట్టు అట్లా తయారు చేసిర్రు. ఇది ఇక్కడ ఎందుకు ఎట్టిర్రు, ఆ సాలిగ్రామ్ శిల యొక్క ప్రత్యేకత ఏందన్నది నేను మీకు ముందు చెప్తా, వెయిట్ చేయుర్రి. ఆ ల్యాండ్స్కేప్ నుంచి చూస్తానైతే నేను ఇన్ని సంవత్సరాలు ఎందుకు వేస్ట్ చేసినా అనిపిస్తుంది, ఎందుకు ఇంత లేట్ చేసినా అని.
మొత్తానికైతే ఇప్పుడు బస్ దిగిన నడుచుకుంటూ పోతాను. ఎంత దూరం ఉంటుందో తెలియదు ఈ ట్రెక్. నేనైతే మా అంటే ఒక 1-2 కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు అనుకుంటున్నా. చూద్దాం మరి ఎట్లుంటుందో పైకి.
ట్రెక్ ఒక గంట టైం పడుతుంది అట నడనీకి. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి మనం టెంపుల్ కోనికి. మళ్ళీ అట్లనే డోలీ కూడా ఉందట ఇక్కడ. అంటే ఇట్లా పల్లకిలా మోసుకుపోతారు కదా భుజం మీద, మీకు కేదార్నాథ్ యమునోత్రి వీడియోలో చూపించిన అట్లా. కానీ అట్లా డోలీ మీద పోతేనే టెంపుల్ దగ్గర రాకపోవచ్చట, గుర్రం మీద పోతే టెంపుల్ దగ్గర కోనీకి ఉండదట. అంటే కొంచెం ముందటనే ఆపేస్తారట, అక్కడ నుండి మళ్ళీ దిగి నడుచుకుంటూ పోవాల్సిందేనట. ఇక వీటి రేట్లు ఎంత అన్నది నాకు తెలియదు, నేను ఇక వాళ్ళని అడగలే. ఇప్పుడైతే మెట్లు స్టార్ట్ అయినాయి. ఈ మెట్ల మార్గాన మనం అయితే ఇప్పుడు టెంపుల్కి పోవాలి. ఇక్కడ ముందు చూసిర్రా, అక్కడ ఉన్నాయి చూడర్రి, ఇట్లా మూడు పెట్టిర్రు, అవి సాలిగ్రామ్. కొంచెం వెయిట్ చేయర్రి, దాని గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఆ సాలిగ్రామ్ల గురించి. ఇప్పుడైతే టెంపుల్కి పోదాం పార్రి. ఒక్కసారి చూడుర్రి ఆ వ్యూ ఎట్లుందో. గంట సేపు అనగానే నేను నార్మల్ అనుకున్నా, కానీ నేను అనుకున్న దానికన్నా మరీ అంటే మరీ డేంజర్గా ఉంది ఈ ట్రెక్ అయితే. మీరు వచ్చినప్పుడు అయితే ఓవర్ స్మార్ట్గా అంటే ఏతులు పడకుర్రి, మెల్లగా పోయి మెల్లగా రార్రి. మనం చిన్నప్పుడు చదివే ఉంటాం, పైకి పోతున్న కొద్దీ ఆక్సిజన్ తగ్గుద్దని. ఈ ప్లేస్లో 30% ఆక్సిజన్ తక్కువ ఉంటుందట. అందుకనే నాకు మోస కూడా ఆడలేదు ఒక్కొక్క జాగాల. ఇక అందుకే మూతికి బట్ట కట్టుకొని తిరుగుతున్నా. ఫస్ట్ కొద్దిసేపు మంచిగానే వచ్చిన, తర్వాత ఇక నా తరంగాలే, అందుకని ఆ మూతికి బట్ట కట్టుకొని తిరగాల్సి వచ్చింది నాకు.
ఇది చూసిర్రా, ఇది మన సౌత్ ఇండియా వాళ్ళే కట్టిర్రట. అంటే ప్రపంచంలో 8 వైష్ణవాలయాలు ఉంటాయట, అందులో 4 తమిళనాడులో ఉన్నాయి. సో ఇది ఆ తమిళనాడు వాళ్ళే కట్టిర్రట. అంటే దాని స్ట్రక్చర్ చూడంగానే అర్థమైపోతుంది మనకు, ఎందుకంటే ఇది మన సౌత్ ఇండియన్ స్టైల్ అని. అట్లా ఆ 8 వైష్ణవాలయాలల్లో ఇది ఒకటి అట ముక్తినాథ్.
మొత్తానికైతే ముక్తినాథ్ టెంపుల్కి అయితే వచ్చిన. ఇక్కడికి రానీకి నాకు పోఖరా నుండే 1 డే పట్టింది. అదే మా ఇంటి నుంచి చూసుకుంటే పక్క 32 గంటలు, తర్వాత 8 గంటలు, తర్వాత మళ్ళీ ఎంత, మళ్ళీ 9 గంటలు, అక్కడ నుండి ఇటు ఎంత అంటే 11 గంటలు పట్టింది మొత్తం. ఎంత కౌంట్ చేస్తే ఎంత అవుతుందో నాకు తెలియదు, కానీ మినిమం ఒక 2-3 రోజులు 3-4 రోజులు అయితే అవుతుంది. ఇంత టైం పట్టింది ఈ ముక్తినాథ్ టెంపుల్ చూడడానికి. మా ఇంటి నుండి కరీంనగర్ జగిత్యాల నుండి వస్తే. కానీ బాగుంది. అంటే హిమాలయాలల్లో ఇలాంటి ఒక టెంపుల్ చూద్దాం, వేరే అంటే వేరే లెవెల్లో ఉంది టెంపుల్. సో ఆ టెంపుల్ చూడడానికైతే నేను వచ్చిన. చూడుర్రి, నాకు మాట్లాడనీకి వస్తలేదు. ఇక్కడ చలి అంటే చలి, దారుణం అంటే దారుణంగా ఉంది. ఇప్పుడు కొంచెం ఎండ చుట్ల మంచిగా ఉంది, కానీ ఇప్పటిదాకా ఎండ లేకముందు అయితే ఇంకా మరీ దారుణంగా ఉండే. ఇది ఇప్పేసిన, అది దారుణం అంటే దారుణంగా ఉంది లేండి సిచ్యువేషన్ ఇక్కడ. ఓకే, అయినా రావచ్చు, దారుణంగా ఉన్నంత మాత్రాన అంత భయపడాల్సిన అవసరం లేదు, రావచ్చు. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ మంచిగా ఉండాలి, మంచి స్వెటర్ తెచ్చుకోవాలి, గ్లౌజులు తెచ్చుకోవాలి, అట్లా కొంచెం వేడిగా వెచ్చగా ఎప్పుడు శరీరం ఎప్పుడు వెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి అంతే అంతే. లేకపోతే ఈజీగానే రావచ్చు. కానీ రూట్ మాత్రం నాకు బాగా నచ్చింది రూట్, ఎందుకంటే సేమ్ నాకు ఎట్లా అంటే లడాక్ లాగా అనిపించింది, లడాక్లో బైక్ రైడ్ చేస్తున్నట్టే అనిపించింది. సారీ అంటే నేను బస్సు వచ్చినా కానీ లడాక్లో బండి నడిపినట్టే అనిపించింది, అట్లుంది లొకేషన్స్. లడాక్ ప్రతిసారి పోయేది, అంటే సారీ ప్రతిసారి అంటే ప్రతి ఒక్కరు ఈ మధ్య లడాక్ పోతారు. ఒక 10-15 సంవత్సరాల కిందట అంటే లడాక్ అంటే ఒక పెద్ద డ్రీమ్ ప్లేస్, కానీ ఇప్పుడు ప్రతి బచ్చాడు కూడా పోతుండు. సో కొత్తగా ఉంటుంది, ఇటు సైడ్ రండి. ఎవరైనా లడాక్ పోదామని అనుకుంటే ఇటు రండి, ఇది కూడా మంచి ప్లేస్, మంచిగా ఉంటుంది, సేమ్ లడాక్ లాగానే ఉంటుంది. అంటే లడాక్ లాంటి ప్లేసులలో బైక్ రైడ్ చేద్దాం అనుకున్న వాళ్ళు అయితే ఇటు రండి, సరేనా? ఈ మొత్తం 108 ఉంటాయట. ఈ 108 ఇట్లా వాటర్ వస్తున్నాయి చూడండి. ఈ 108 108 వేరు వేరు జాగాల నుంచి వస్తాయని ఇక్కడ నమ్ముతారు. ఏమో మరి తెలియదు నాకు కూడా, ఇక్కడైతే అదే నమ్ముతారు మరి.
ఇది టెంపుల్ వెనక సైడ్ ఉంటుంది. అయితే నేను అనుకుంటున్న ఏంటంటే ఇది 108 వేరు వేరు జాగాల నుంచి వచ్చుడు కాకుండా ప్రపంచంలో 108 వైష్ణవ దేవాలయాలు ఉన్నాయట. అంటే బద్రీనాథ్, ఈ ముక్తినాథ్, తిరుపతి, శ్రీరంగం, అట్లా ఈ 108 ఉంటే ఆ 108కి గుర్తుగా ఈ వాటర్ని అట్లా పెట్టిరు కావచ్చు, అంటే ఈ నీటి దారల్ని అట్లా పెట్టిరు కావచ్చు అని నేను అనుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు బాగా మంది దాని కింద ఇట్లా ఉరుక్కుంటా స్నానం చేస్తుర్రు. మళ్ళీ టెంపుల్ ముందట 2 కోనర్ల లాగా ఉన్నాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి, అందులో కూడా స్నానాలు చేస్తుర్రు. ఇప్పుడు ఏం లేదన్న ఇక్కడ టెంపరేచరు అంటే వాటర్ది -5 నుంచి -15 ఉంది. మైనస్లా 5 to 15 కాదు, -5 to -15 ఉంది. అంత చలిలో కూడా కొందరు స్నానాలు చేస్తుర్రు. నాకు అంత సాహసం చేసే అంత ధైర్యం లేదు, నేను సప్పుడకుండా స్నానం చేయలే, ఏం చేయలే. టెంపుల్లోకి అయితే ఫోన్స్ అయితే అలో లేదు. నా దర్శనం అయిపోయింది. నేను వచ్చినప్పుడు బాగా మంది క్రౌడ్ కూడా ఎక్కువ లేకుండే, ఎందుకంటే ఇంత చలిలో ఇక్కడికి వచ్చుడు అన్నది అది మామూలు విషయం కాదు. మళ్ళీ ఇది నా దరిద్రం అనుకోవాలి. ఇక్కడ ఈ టైంలో అసలు స్నోఫాల్ అవ్వాలి, కానీ నేను వచ్చినప్పుడు స్నో అనేది లేదు. అంటే ఉంది, అక్కడ ఎక్కడో పైన కనబడుతుంది తప్ప టెంపుల్ దగ్గర స్నో కనబడట్లేదు. ఇక అంతేగా, ఏం చేద్దాం, అట్లున్నది కానీ మన అదృష్టం. ఈ టెంపుల్ ప్రపంచంలోనే అన్నిటికన్నా ఎత్తులో ఉన్న విష్ణువు టెంపుల్. అంటే ఏం లేదన్నా 12,467 అడుగుల ఎత్తులో ఉన్న టెంపుల్ ఇది. ఇది ప్రపంచం మొత్తంలోనే అన్నిటికన్నా ఎత్తులో ఉన్నది. మళ్ళీ ఈ టెంపుల్కి ఏం లేదన్నా దగ్గర దగ్గర 3000 సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే ఈ టెంపుల్ని బిఫోర్ కామన్ ఎరా 1000 years ముందు నుంచే ఉంది దీని హిస్టరీ. కానీ ప్రస్తుతం ఉన్న ఈ టెంపుల్ని మాత్రం 19వ శతాబ్దంలో నేపాల్కు చెందిన రాణి కట్టించింది. ఆమె పేరేంటిదంటే సబర్ణ ప్రభ అనే రాణి 19వ శతాబ్దంలో ఈ టెంపుల్ అయితే కట్టించింది. కానీ దీని చరిత్ర మాత్రం 3000 సంవత్సరాల కన్నా ముందు నుంచి ఉన్నది. మళ్ళీ ఇది బౌద్ధులకు కూడా చాలా ఫేమస్. అంటే ఇక్కడ ఒక బౌద్ధాలయం కూడా ఉంది, దాన్ని కూడా చూపిస్తా. నాకైతే ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే బాగా నచ్చింది. ఇట్లా స్టెప్ బై స్టెప్ కట్టుడు, మళ్ళీ చెక్కతోటి కట్టుడు. నేపాల్లో ఎక్కువ నేను చూసిన అయితే ఇట్లా చెక్కతోటి కట్టినవి ఉన్నాయి. నేను వచ్చి 2 రోజులు అవుతుంది, కానీ 2 రోజులలో నేను ఎక్కువ చూసిన ఇట్లా చెక్కతోటును బండతోటి, అలా సిమెంటు ఉసుకి అవి వాడకుండా బండును చెక్కతోటి కట్టినవి నేను ఎక్కువ చూసిన. ఈ టెంపుల్ కూడా అట్లనే ఉంది. నాకు బాగా నచ్చింది అయితే ఆర్కిటెక్చర్. నార్మల్గా ఎక్కువ ఇండియాలో అయితే రాతి కట్టడాలు ఉంటాయి, అంటే పాత ఎక్కువ. ఈడనేమో చెక్క ఉన్నాయి. మనకి ఎట్లా అంటే ఆ రాతి స్తంభాల మీద శిల్పాలు చెక్కుతారు. కానీ ఇక్కడ ఈ చెక్కలు కట్టెలు ఉన్నాయి కదా, చెక్కల మీద శిల్పాలు చెక్కిర్రు. అసలు చూడనీకి ఎట్లున్నాయంటే వర్ణించుదామంటే మాటలు అత్తలు, అంత మంచిగా ఉన్నాయి. అక్కడ చూడరు చిన్న పిల్లగాళ్ళ బొమ్మలు చెక్కిర్రు, భలే ఉన్నాయి ఇవైతే మొత్తం.
ఇది హిందువులకే కాదు బౌద్ధులకు కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేసు. ఇక్కడ చాలామంది బౌద్ధ మాంక్స్ యొక్క ఏమంటారు గుహలు ఉన్నాయి, వాళ్ళు ధ్యానం చేసిన గుహలు ఉన్నాయి. అందులో ఒకటి ఇది. ఇక్కడ కూడా ఇక్కడ గౌతమ బుద్ధుని విగ్రహం ఉంది చూడండి, పెద్దది. కానీ వ్యూ మాత్రం వేరే అంటే వేరే ఉంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మించి ఉంది నేపాల్.
ఇక్కడ భారతదేశానికి చెందిన పద్మ సంభవుడు అనే ఒక బుద్ధిస్టు గురువు ఆయన ఇక్కడ ధ్యానం చేసిండు అన్నట్టు. అందుకనే ఇక్కడ బౌద్ధానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉన్నది. అందుకని ఇక్కడ బుద్ధుని టెంపుల్ కూడా కట్టిర్రు, గౌతమ బుద్ధుంది. మళ్ళీ అట్లనే ఇక్కడ జ్వాలామయి టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. ఫస్ట్ అయితే ఈ బౌద్ధ టెంపుల్ని అయితే ఆస్వాదించుర్రి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది మనకు శక్తిపీఠాలు ఉంటాయి కదా, 108 శక్తిపీఠాలు. ఆ 108 శక్తిపీఠాలల్లో ఇది కూడా ఒక శక్తిపీఠం.
అంటే ఇక్కడ శక్తిపీఠానికి సపరేట్ గుడి ఏమి ఉండదు, ముక్తినాథ్ టెంపులే శక్తిపీఠం. మళ్ళీ 108 శక్తిపీఠాలలో మనం 51 శక్తిపీఠాలు సపరేట్ తీసుకుంటాంగా, ఆ 51 శక్తిపీఠంలో ఇది ఒక శక్తిపీఠం.
అయితే నేను అప్పటి నుంచి చెప్తున్నా కదా ఈ సాలిగ్రామ్ శిల గురించి చెప్తాను. అదే మీకు చూపించిన కదా ఆ కర్రె బండ, ఆ నల్లరాయి, దాన్ని సాలిగ్రామ్ అంటారు. ఆ సాలిగ్రామ్ అంటే అసలు ఏంటిది అంటే 140 మిలియన్ సంవత్సరాలకు ముందు, అంటే 140 ఇంటూ 10 లక్షల సంవత్సరాలకు ముందు భారతదేశం అనేది
ఆఫ్రికా ఖండంతో ఉండే. ఆఫ్రికా ఖండంతో విడిపోయి సముద్రంలో ట్రావెల్ చేసుకుంటా చేసుకుంటా వచ్చి
ఆసియా ఖండాన్ని ఢీకొట్టినప్పుడు హిమాలయాలు పుట్టినాయి. ఇది హిమాలయాల స్టోరీస్. హిమాలయాలు ఎట్లా పుట్టినాయి అంటే సముద్రంలో భారతదేశం ట్రావెల్ చేసుకుంటూ వచ్చి ఆసియా ఖండాన్ని గుద్దినప్పుడు హిమాలయాలు పుట్టినాయి. అయితే అప్పుడు సముద్రంలో ఉన్న జీవులు కొన్ని ఈ హిమాలయాలలో పడ్డాయి. ఆ పడ్డ జీవుల యొక్క అవశేషాలే అదే ఫాజిల్స్ అంటారు కదా, ఆ ఫాజిల్సే ఇప్పుడు ఈ సాలిగ్రాములు. అంటే నాకు తెలిసి ఈ ఫాజిల్స్ అంటే లేదంటే ఈ అవశేషాలు అమ్మోనైట్స్ అనే సముద్ర జీవి యొక్క అవశేషాలు. ఇది ఈ సాలిగ్రామ్ యొక్క స్టోరీ. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకాయి. నేపాల్లో ముస్టాంగ్ డిస్టిక్లో ఈ ముక్తినాథ్ టెంపుల్ దగ్గర కాలగంధకి నదిలో మాత్రమే దొరుకుతాయి ఈ ఫాజిల్స్, ఈ శాలిగ్రామ్ శిల. వేరే ఎక్కడ కూడా దొరకాయి.
బుద్ధుని స్టాచ్యూ ముందు ఒక ఫౌంటైన్ ఉంది. ఫౌంటైన్ మొత్తం గడ్డ కట్టిపోయింది, ఫౌంటైన్లో ఉన్న వాటర్.
యాక్చువల్గా అయితే ఫిబ్రవరి నుండి మార్చ్ వరకు ఇది మొత్తం స్నో తోటి కవర్ అయిపోవాలి. కానీ ఇక మనం అడుగు పెట్టినాక ఎందుకు ఉంటుంది, ఇక్కడ నేను వచ్చిన టైంలో అయితే స్నో లేదు. కానీ అటు అప్పర్ ముస్టాంగ్ సైడ్ ఉందట స్నోఫాల్ అయిందట. సో ఇక్కడనైతే కాలే. ఒకవేళ స్నోఫాల్ అయితే ఇక్కడ మొత్తం మనం స్నో చూడొస్తుండే. ఇక అక్కడక్కడ మీద చూస్తున్నాం. ఇంకా చూసిరా ఆ వాటర్ అయితే మొత్తం గడ్డ కట్టిపోయినాయి. అంటే ఇక్కడ టెంపరేచర్ మైనస్ల కన్నా పడిపోతుంది. వాటర్ గడ్డ కట్టేది 0 దగ్గర, అంటే 0 డిగ్రీస్ కన్నా ఇక్కడ తక్కువ ఉన్నది కాబట్టి ఆ వాటర్ గడ్డ కట్టింది. ఇదే జ్వాలామయి టెంపుల్. లోపలికి చూద్దాం పారి ఎట్లుందో. ఈ జ్వాలామయి టెంపుల్లో ఏమైందంటే జ్వాల అనేది న్యాచురల్గా వస్తుంది. అంటే జ్వాల అంటే అగ్ని కదా, ఆ అగ్ని అనేది సహజంగా వస్తుంది. ఆ సహజంగా వచ్చే అగ్నినే జ్వాలామయి అని ఇక్కడ పిలుచుకుంటారు, దేవతగా పూజిస్తారు. కానీ యాజ్ పర్ సైన్స్ ఏంటంటే భూగర్భం నుండి మీథేన్ వాయువు ఉంటుంది చూడుర్రి, మీథేన్ అనే ఎలిమెంటు, అది లీక్ అవ్వడం వల్ల అట్లా అగ్ని వస్తుంది అని సైన్స్ నమ్ముతుంది. ఇక మీ ఇష్టం, మీరు దేన్నైనా నమ్మండి, అది నాకు అనవసరం. మొత్తానికైతే మనం ఇవాళ రాక ముక్తినాథ్ టెంపుల్, బౌద్ధ టెంపుల్, జ్వాలామయి టెంపుల్ అయితే చూసినాం. మనం తిరిగిపోయే టైం అయితే అయింది. పార్రి ఇప్పుడు పోదాం.
हम इधर बनाता है उनका।
कितना है शॉल का?
हाँ, 500 का, 800 का, 1000, 1200, इंडियन मनी, डिफरेंट डिफरेंट है।
तो कम में नहीं है।
कम का ये।
పిట్టల ధరలకు భలే ఉన్నాడు. ఈ ముక్తినాథ్ టెంపుల్ లేదంటే ముస్టాంగ్ని చూడనీకి బెస్ట్ టైం అయితే మార్చి నుంచి జూన్ మధ్యలో. ఎందుకంటే జూన్ తర్వాత వర్షాలు స్టార్ట్ అవుతాయి, చలి స్టార్ట్ అవుతుంది. ఈ రెండు మనం తట్టుకోలేము ఇక్కడ ఈ నేపాల్లో. కాబట్టి మీరు ముక్తినాథ్ చూద్దాం, లేదంటే ముస్టాంగ్ చూద్దాం, లేదంటే నేపాల్నే చూద్దాం అని అనుకుంటే మార్చి నుండి జూన్ మధ్యలో రారి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇది ఫిబ్రవరిలో వచ్చిన, నేను ఫిబ్రవరిలో వచ్చి నేను ఘోరంగా ఇబ్బంది పడుతున్నా. మీరైతే మార్చి నుంచి జూన్ మధ్యలోనే రార్రి. ఎందుకంటే ఒకటి ఎండ ఉంటుంది, వర్షాలు ఉండయి, చలి కొంచెం ఉంటుంది, చలి ఉంటుంది కానీ కొంచెం ఉంటుంది. ఇవైతే దృష్టిలో పెట్టుకోరు మీరు. నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా జామ్సంలో ఎయిర్పోర్ట్ ఉందని, ఇదే ఆ ఎయిర్పోర్టు. పోఖరా నుంచి కానీ కాఠ్మాండు నుంచి కానీ జామ్సంకి ఫ్లైట్లు వచ్చి ఇక్కడ నుండి క్యాబ్ బుక్ చేసుకొని ముక్తినాథ్ పోవచ్చు. అట్లనే అప్పర్ ముస్టాంగ్ కూడా పోవచ్చు.